Nandyal sub division ఐపీఎస్గా బాధ్యతలు స్వీకరించిన జావలి. ఈ సందర్భంగా ఐపీఎస్ జావలి మీడియాతో మాట్లాడుతూ, తను 2022 batch IPS first sub division అని, నంద్యాల జిల్లాకు రావడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఎస్డిపిఓగా నా పరిధిలో లా అండ్ ఆర్డర్ను మెయింటైన్ చేస్తూ క్రైమ్ కంట్రోల్కి కృషి చేస్తానని అన్నారు. ఒక ఉమెన్ ఆఫీసర్గా మహిళా సేఫ్టీ అనేది కూడా నాకు ఒక కీ ప్రియారిటీగా ఉంటుందన్నారు. అలాగే ప్రజలు ఎప్పుడైనా సరే వారికి ఏ సమస్య వచ్చినా వాళ్ళు అప్రోచ్ అవ్వచ్చని తెలిపారు. మా నుంచి క్విక్గా ప్రాబ్లం రెస్పాన్స్ ఉండేలా చూసుకునే బాధ్యత నాది అని, అలాగే మీడియా వారు కానీ ప్రజలు కానీ ఎటువంటి క్రైమ్ గురించి సమాచారం తెలిసినా తమకు తెలపవలసిందిగా కోరారు. ఇందులో ముఖ్యంగా మీడియా సహాయ సహకారాలు ఎంతగానో తోడ్పడతాయని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఇక్కడ వచ్చిన మీడియా వారందరికీ నా ధన్యవాదాలు. నా పేరు జావళి. నేను 2022 బ్యాచ్ ఐపీఎస్. నాకు ఇది ఫస్ట్ సబ్ డివిజన్. నంద్యాల జిల్లాకు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. సో ఎస్డిపిఓగా నా పరిధిలో నేను లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం, అలాగే క్రైమ్ కంట్రోల్కి నేను కృషి చేస్తాను. ఒక విమెన్ ఆఫీసర్గా మహిళల సేఫ్టీ అనేది కూడా నాకు ఒక కీ ప్రయారిటీగా ఉంటుంది. అలాగే ప్రజలు ఎప్పుడైనా సరే వాళ్ళకి ఏ సమస్య వచ్చినా సరే వాళ్ళు అప్రోచ్ అవ్వచ్చు. మా నుంచి క్విక్గా, ప్రాంప్ట్గా రెస్పాన్స్ ఉండేలాగా చూసుకునే బాధ్యత నాది. అట్లాగే మీడియా వారు కానీ ప్రజలు కానీ మీకు ఎటువంటి సమాచారం తెలిసిన క్రైమ్ గురించి మాకు సమాచారం అందించవలసిందిగా కోరుతున్నాను. అట్లాగే మీడియా వారికి రిక్వెస్ట్ ఏంటంటే, మీకు ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మీది చాలా ముఖ్య రోల్ ఉంటుంది, ముఖ్యమైన రోల్ ఉంటుంది. సో ఆ రకంగా కూడా మీరు హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much.